అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మామిడికాయ వంకాయతో కలిపి chepala pulusu చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మామిడికాయలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. నేను చూపించినట్టుగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. నేను ఒక 3/4 కేజీ ఫిష్ ముక్కలు తీసుకున్నాను. ఇది బిగ్ సైజ్ ఫిష్ అంటే అందుకే నేను సెంటర్ పీసెస్ అనేది తీసుకున్నాను. దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కంటే చేత్తోనే కలిపితేనే ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు కారం అనేది. ఇది హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. చూడండి, మామిడికాయ పుల్లగా ఉంది. ఇది ఒక బిగ్ సైజు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. అలాగే పావు కేజీ వంకాయ ముక్కలు తీసుకోవాలి. చూడండి, నేను మామిడికాయ ముక్కలు పీల్ చేసేసి ఒక కప్పు తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా పొడువుగా కట్ చేసుకోవాలి. అలాగే వంకాయలను కూడా వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి ముందు, ఎందుకంటే వంకాయలు బ్లాక్ అవుతాయని సాల్ట్ వేసి కలిపేసాను అనమాట. ఆ తర్వాత దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా పక్కన ఉంచాలి. చూడండి, ఈ విధంగా అన్ని వాటికి ఉప్పు కారం పసుపు పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి మనము chepala pulusu దేంట్లో అయితే చేస్తామో అదే కడాయిలో పెట్టేసి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ చేప ముక్కల్ని వేసి ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలి. చూడండి, ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రెండో సైడు కూడా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా తిప్పండి. నేను కొంచెమే ఉన్నాయి కాబట్టి ఈ కడాయిలో చేశాను. ఎక్కువ చేపలు చేసుకునేటట్లయితే వెడల్పాటి గిన్నెలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు అలాగే వంకాయలు కూడా వేసుకొని ఒక 4-5 నిమిషాలు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు మామిడికాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసాను. తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక కొబ్బరి ముక్కలు కొంచెము, వెల్లుల్లి 6-7 వరకు వేసి ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా మామిడికాయలు అలాగే వంకాయలు కూడా ఫ్రై అయినాయి. ఆల్మోస్ట్ మనకి ఒక 60% ఫ్రై అయిపోయి ఉడుకుతుందండి దీంట్లోనే. ఇవి పక్క తీసి పెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఆయిల్ మటుకు ఇంకా అవసరం లేదండి, మనకు ఆ 5 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఆ తర్వాత దీంట్లో 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా బాగా కలిపిన తర్వాత ఇక్కడ ఒక వీడియో మిస్ అయ్యిందండి, నేను జాగ్రత్తగా చెప్తాను. కారం ఉప్పు అవన్నీ వేసుకోండి. 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ పసుపు, అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపిన తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం మరుగుతూ ఉండగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ అలాగే వంకాయ మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పరిచినట్టుగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వాటర్ పోసుకోవాలి. మనకి ఆ బౌల్లో మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా దాంట్లో కూడా వాటర్ పోసుకొని దీంట్లో పోసుకోవాలి. ఈ విధంగా పోసిన తర్వాత మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించాలి. 2-3 నిమిషాల తర్వాత చింతపండు రసము ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్లో పులుపు అనేది ఉంటుంది కాబట్టి రసం అనేది తక్కువగా వేస్తున్నాము, అది చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా రసం వేసి పై పైన మిక్స్ చేసుకోవాలండి, మరి ఎక్కువ కదపకూడదు. ఇప్పుడు పచ్చిమిర్చిని తీసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ చేపల పులుసు చేస్తున్నప్పుడు పచ్చిమిర్చి మధ్యలో ఉడికే మధ్యలో వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కాడలు పట్టుకొని అటు ఇటుగా తిప్పేసి మూత పెట్టుకొని మరొక 5-6 నిమిషాలు ఉడికించాలి. కొంచెం ఉప్పు తక్కువగా ఉందని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను మళ్ళీ సాల్ట్ వేసాను. ఇంకా ముక్క ఉడికేటప్పటికి మనం గరిటతో కాకుండా కాడలు పట్టుకొని ఇలా చుట్టూరా తిప్పితే మనకి ముక్క అలాగే విరగకుండా బాగుంటుంది. చూడండి, నూనె అంతా పైకి తేలిన తర్వాత ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఈ మామిడికాయ అలాగే వంకాయ చేపల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి అన్నంగా ఉంటే మటుకు chepala pulusu చల్లగా ఉన్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.